ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారి సెలయేర్లు అను ఈ దిన పాఠమునకు స్వాగతం. జనవరి పదకొండు. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. నీ దగ్గరున్న ఓదార్పును పోగు చేసుకుని ఉండు. ఇది దేవుడు యెషయా ప్రవక్తకిచ్చిన ఆజ్ఞ. ఓదార్పు లేని హృదయాలతో ప్రపంచమంతా నిండిపోయింది. ఈ గొప్ప సేవకు నువ్వు సరిపోతావు. అయితే నీకు ముందు కొంత శిక్షణ అవసరం. అది సామాన్యమైన శిక్షణ కాదు. నువ్వు పూర్తిగా సుశిక్షితుడు కావాలంటే ఈనాడు ప్రపంచంలో లెక్కలేనన్ని హృదయాల్లో నుంచి రక్తాన్ని, కన్నీళ్ళని పిండుతున్న శ్రమలనే నువ్వు కూడా ముందుగా భరించాలి. దైవ సంబంధమైన ఓదార్పును ముందుగా నువ్వు నీ హృదయంలోనే అనుభవపూర్వకంగా నేర్చుకోవాలి. నీవు గాయపడాలి. నీ పరమవైద్యుడు నీ గాయాలకు కట్లు కడుతుంటే దాన్ని చూసి నువ్వు కూడా ఇతరుల గాయాలకు చికిత్స చేయడం నేర్చుకోవాలి. నీకు ఒక ప్రత్యేకమైన దుర్గతి ఎందుకు పట్టిందోనని ఆశ్చర్యపోకు. కొన్నేళ్లు ఆగు. అలాంటి స్థితిలోనే ఉన్న కొందరు ఊరడింపు కోసం నీ దగ్గరకు వస్తారు. అప్పుడు నువ్వు వాళ్ళకు చెప్తావు, నాకు ఇలాంటి పరిస్థితే వచ్చింది, ఓదార్పు కూడా దొరికింది అని. నువ్వు ఈ మాటలు చెబుతూ దేవుడు ఒకప్పుడు నీకు పూసిన ఔషధాన్ని వాళ్లకు పూస్తూ వాళ్ళ కళ్ళల్లోని ఆశల మెరుపుల్ని, నిష్క్రమిస్తున్న నిరాశల చీకట్లను చూసినప్పుడు అప్పుడు దేవుణ్ణి కొనియాడతావు. నీ జీవితంలో ఆయన నేర్పిన క్రమశిక్షణ కోసం, ఆయన అనుగ్రహించిన గొప్ప అనుభవాల కోసం కృతజ్ఞుడవై ఉంటావు. మనల్ని దేవుడు ఓదార్చేది మనల్ని ఓదార్చడానికే కాదు, మనల్ని ఓదార్చే వాళ్ళుగా చేయడానికే. గులాబీ రేఖను చిదిమి వేయాలట, అలా చేస్తేనే వచ్చేది పరిమళ తైలమట. కోయిలను పట్టి పంజరంలో పెట్టాలట, అప్పుడే నిశ్శబ్దంలోంచి దాని పాట మోగుతుందట. ప్రేమ రక్తం ఒలకాలట, స్నేహాశ్రువులు చిందాలట, అప్పుడే వాటికి ఈ లోకంలో సార్థకతట. విలువైన వాటన్నిటి కథలన్నీ ఇంతేనా? వాటి బ్రతుకుల్లో సుఖం లేదా ఏ రవ్వంతైనా? అవును, నలిగిన రాత్రులు, బంధించిన పంజరాలు, నాటుకున్న ముళ్ళు, ఇవే మనకు దీవెనలు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.